ఎట్లా పెట్టేది ఇది?
ఆడ పెట్టాడు, ఆడ పెట్టాడు, ఆడ పెట్టి రా.
అలా లేవప్పా పెద్దయ్య.
ఫీల్డ్ పేరు ఏం పేరు మీ పేరు?
పారు తీసుకో సరే పన్న గొల్లానికి.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎగపల్లి పంచాయతీకి చెందినటువంటి పల్లి గ్రామానికి చెందినటువంటి హామీ పని చేస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు పనిచేస్తున్నారు. అక్కడికి మేము వచ్చి వ్యవసాయ ఉపాధి హామీ పని కింద ఫారం పని చేస్తుండగా మేము పని కూలీలను పరిశీలించి వీళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా ఏమంటే 200 రోజులు కల్పించాలి, అదేవిధంగా కూలీ రేట్లు పెంచాలి. ఎండాకాలం వస్తుండగా ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మెడికల్ కిట్, పనిముట్లు, మజ్జిగ ప్యాకెట్లు, త్రాగునీటి సమస్య, అదేవిధంగా 5 కిలోమీటర్ల లోపల పైబడి ఉన్నటువంటి ఆటోలు పెట్టి ఛార్జీలు చెల్లించాలి. అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని నిన్నటి రోజున కలెక్టర్ గారిని కూడా కలిశాము. ప్రధానంగా సమస్య ఏమంటే పని దినములు పెంచి తర్వాత కూలీ రేట్లు కూడా పెంచాలని మా డిమాండ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలి, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వాలి అనే దానిపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం పెద్ద ఎత్తున కార్మికుల పక్షాన నిలబడి పోరాడుతుంది. అదేవిధంగా మార్చి 3వ తారీఖున శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ మహాధర్నా కూడా ఇక్కడి నుంచి కూడా వ్యవసాయ కార్మిక పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలు ప్రతి ఒక్కరూ వచ్చి మహాధర్నాన్ని జయప్రదం చేసి ప్రతి ఒక్కరూ ఈ అప్లికేషన్ ఫిలప్ చేసుకొని బీ కార్డు కుట్టి వచ్చి అక్కడ కలెక్టర్ ఆఫీసులో అందజేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పనిచేస్తున్నటువంటి కూలీలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.